హాయ్, నమస్తే, welcome to manam TV. మనం గత కొద్ది రోజులుగా అయితే అమెరికా నుంచి అయితే ఇండియాకి వలస వస్తున్న మన భారతీయులను అయితే చూసాం. వాళ్ళని చూస్తే హృదయ వృధారకంగా ఉంది. ఎందుకంటే ఒక ఖైదీలను కట్టేసినట్టు చేతులకు గొలుసులు, నడానికి గొలుసులతో వాళ్ళని ఏదో ఒక జంతువులను తీసుకొచ్చినట్లుగా అయితే అమెరికా నుంచి ఇండియా తీసుకురావడం జరిగింది. ఇది చాలా బాధాకరం. అయితే ఎవరైతే పొరుగు దేశానికి దొంగదారు ఎవరైతే వెళ్ళారో వారు ఎదురుగుండా కనబడే ఆ ఇతర దేశస్తుల శత్రువుల కన్నా సొంత దేశంలో ఉన్న శత్రువులను అయితే మనం ప్రధానంగా గుర్తించాలి. ఎవరైతే పంజాబ్ రాష్ట్రంలో ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో సుమారు 10,000 కోట్ల రూపాయలు అయితే ఏజెంట్ల జోబుల్లోకి వెళ్ళిందని అయితే వార్తలు వినిపిస్తున్నాయి. ఎవరైతే తన స్వలాభం కోసం ఇతరులను, పేదరికంలో ఉన్నవారిని, మధ్యతరగతిలో ఉన్నవారిని ప్రలోభపెట్టి అమెరికాలో నీకు చదువు లేకపోయినా పర్వాలేదు, అమెరికా నేను తీసుకువెళ్తాను, నేను అక్కడ ఏదో వ్యవసాయ పనుల్లో పెడతాను అంటూ కూడా దొంగదారంటా కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. కనీసం విద్యార్హతలు కానీ వాటికి సంబంధించిన ఏదైతే నియమాలు ఉంటాయో అమెరికా దేశానికి వెళ్ళడానికి నియమాలు కూడా కనీసం అక్కర్లేదు, నేను తీసుకువెళ్తాను అంటూ కొంతమంది ఏజెంట్లు అయితే నమ్మబలుకుతున్నారు. నమ్మబలికి అమాయక అయిన యువతనైతే తీసుకువెళ్ళి బలి చేస్తున్నారని చెప్పాలి. ప్రధానంగా మనం గమనిస్తే ఈ ఫ్లైట్ ఏదైతే ఉందో C-17లో గత కొద్ది రోజులుగా వారందరూ కూడా తీసుకురావడం జరిగింది. C-17లో ఏదైతే అమెరికా నుంచి అమృత్సర్, పంజాబ్ రాష్ట్రానికి చెందిన అమృత్సర్కి అయితే C-17లో గొలుసులు కట్టేసి ఏదో జంతువులను తీసుకొచ్చినట్లుగా తీసుకురావడం జరిగింది. ఇందులో కొంతమంది సుమారు 104 మంది అయితే పంజాబ్ రాష్ట్రానికి చెందిన వారు అయితే తెలుస్తుంది. అయితే పంజాబ్ రాష్ట్రంలో ఎవరైతే హర్విందర్ సింగ్ ఉన్నారో అతను ఏ రకంగా అమెరికాకు వెళ్ళాడు, ఏ రకంగా ఏజెంట్లు అతన్ని మోసం చేశాడో క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. అమెరికాకు వెళ్ళాలన్న కల ఏదైతే ఉందో పేదరికం నుంచి బయటపడాలి, తొందరగా అక్కడికి సంపాదనకు వెళ్తే కనుక తొందరగా అప్పులన్నీ తీరిపోతాయి, తమ ఇళ్లల్లో ఉన్న వారికి ఆడపిల్లలకి కానీ వాళ్ళకి కానీ పెళ్ళిళ్ళు చేయొచ్చు అంటూ కూడా ఎన్నో ఆశలతో మధ్యతరగతి దిగువ తరగతి వ్యక్తులైతే కనుక అమెరికా వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదో రకంగా ఏజెంట్లు అయితే మాయమాటలు చెప్తున్నారు. అమెరికాకు నీకు కనీసం విద్యార్హత లేకపోయినా సరే, 10th class చదివినా సరే నిన్ను అమెరికాలో పెడతాను, వ్యవసాయ కూలీగా పనిచేస్తావు అంటూ కూడా నమ్మబలికి అమాయక యువతనైతే బలికొంటున్నారు. అయితే ఎవరైతే హర్విందర్ సింగ్ మనకి చెప్పడం జరిగింది క్లియర్గా ఏ రకంగా వెళ్తారంటూ కూడా చెప్పడం జరిగింది. ప్రధానంగా ఏజెంట్లు ఒక్కొక్క వ్యక్తి దగ్గర నుంచి సుమారు 50 లక్షలు అయితే వసూలు చేస్తారు. అయితే 8,000 మంది కేవలం పంజాబ్ రాష్ట్రానికి చెందిన వారుగా ఉన్నారు. సుమారు 4,000 కోట్లు అయితే వాళ్ళ జోబులు నిండిన పరిస్థితి అయితే ఉంది. ఎంతో దుర్మార్గంగా ఇతర దేశాల్లో ఉన్న ప్రెసిడెంట్ కాదు తప్పు చేసింది, ఇటువంటి ఏజెంట్లు అయితే తప్పు చేశారని అయితే అందరూ తెలుసుకోవాలి. ఏజెంట్లు మాయ మాటలు చెప్పి వారు స్వలాభం కోసం అమాయకమైన యువతను కానీ, పేదరికంలో ఉన్న మనుషులను కానీ, వ్యక్తులను కానీ మోసం చేస్తూ వారి జీవనం గడుపుతున్నారు. ఎవరైతే హర్విందర్ సింగ్ ఉన్నారో కేవలం గత నెల 15వ తారీఖే వెళ్ళారు. వెళ్ళడంతోనే అమెరికా సైన్యానికి చిక్కడం, తిరుగుదారిలో అమృత్సర్కి తీసుకొచ్చి అయితే వాళ్ళు దింపడం జరిగింది. ఇదంతా కూడా 50 లక్షల రూపాయలు అజాబజా లేదు. ఆ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పరారైన పరిస్థితి అయితే ఉంది. అయితే మనం ప్రధానంగా ఈ ఘటనలో అయితే మనం ప్రధానంగా గమనించాలి, ఏజెంట్ల చేతుల్లో ఖచ్చితంగా మోసపోకూడదు, సక్రమైన మార్గంలో వెళ్ళాలి. అమెరికాకు కాకపోతే మనకి ఏది వీలుంటే ఆ దేశానికి వెళ్ళే ప్రయత్నం చేయాలి తప్ప అందరూ అమెరికాలో ఉన్నారు, అమెరికాలో సంపాదిస్తున్నారు, ఏ రకంగా అయినా సరే దొంగదారులు అయినా సరే అమెరికాకి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయి సంపాదన చేయాలి అనే ప్రధానంగా అయితే ఆ ఆలోచనలు అయితే ప్రతి ఒక్కరూ మానుకోవాలని అయితే ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఒక హర్విందర్ సింగే కాదు, ఇలాగా కొంతమంది యువత ఈ రకంగా దొంగదారులో వెళ్ళైతే వారి జీవితాలు ప్రస్తుతం ఏం చేయాలో తెలియని పరిస్థితి అయితే అయిపోయింది. ఒక అక్కడ ఉండే కుటుంబ సభ్యులైతే తీవ్ర శోకం సముద్రంలో మునిగిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే తన కొడుకు అమెరికా వెళ్తాడు, అమెరికా వెళ్ళిన తర్వాత కూతురు పెళ్లి చేస్తాడు, ఇల్లు కడతాడు అంటూ ఎన్నో ఆశలతో ఉన్న పొలాలని, ఇళ్ళని అమ్మి తాకట్లు పెట్టి అమెరికాకి దొంగదారిని పంపించడం, ఈ రకంగా సైన్యానికి చిక్కి తిరుగు రావడం అయితే వారి కుటుంబానికి అయితే బాధను మిగులుస్తుందని చెప్పాలి. మనం గమనించుకుంటే హర్విందర్ సింగ్ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రధానంగా అమెరికాకు ఏ రకంగా వెళ్ళాడనేది క్లియర్ కట్గా చెప్పారు. ఎందుకంటే ఏజెంట్లు చేసే పనులు అయితే ప్రధానంగా ఎవరికీ తెలియవు. ఈ రకంగా మరొకరు మోసపోకూడదని అయితే నేను క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. అయితే ఏదైతే దుబాయ్ కానీ ఇటలీ కానీ అయితే ఈ ఏజెంట్లు అయితే ప్రధానంగా ఎంచుకుంటారు. దుబాయ్ అయితే వర్కింగ్ వీసా మీద అయితే దుబాయ్, అదేవిధంగా ఇటలీ ప్రాంతాలకైతే తీసుకువెళ్తారు. అనంతరం వర్క్ పర్మిట్ అయిపోయిన తర్వాత టూరిజం వీసాపై అయితే కనుక ఏదైతే ఐరోపా దేశాలు ఉంటాయో ఐరోపా దేశాలైనటువంటి వనామా దేశానికి అయితే తీసుకెళ్తారు. కొలంబియా నుంచి వనామా తీసుకెళ్తారు. వనామా వెళ్ళే మార్గ మధ్యమంలో అయితే కనుక చాలా దట్టమైన అడవులు, క్రూరమృగాలు, జంతువులు అయితే ఉంటాయి. కేవలం గాడిదల దారి అంటారు, మనకు తెలిసి ఉంది. అడవి మార్గాల్లో కేవలం ఒక మనిషి మాత్రమే వెళ్ళే దారులు అయితే ఉంటూ ఉంటాయి. అడవి మధ్యలో ఆ రకంగా అయితే సుమారు 100 కిలోమీటర్లు అయితే నడిపించే పరిస్థితి అయితే ఉంటుంది. అలాగా 100 కిలోమీటర్లు నడిచి వెళ్ళి కేవలం ఒక రొట్టి 2 బిస్కెట్లతో రోజంతా కూడా ప్రయాణం చేస్తూనే ఉంటారు. ఈ మధ్యలో వన్యమృగాలు, అదేవిధంగా పాములు, రకరకాల జంతువులు, క్రూర మృగాలు అన్నిటిని కూడా తప్పించుకుని కష్టమైన దారిలో సుమారు 15 రోజులైతే ప్రయాణం చేశామంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే 15 రోజులు ప్రయాణం చేసిన తర్వాత కూడా ఏదైతే వనామా నుంచి మెక్సికో చేరడానికి 45 కిలోమీటర్లు అయితే చిత్తడి నేలల్లో చాలా దట్టమైన అది కూడా అడవి ప్రాంతం, కొండ ప్రాంతంగా అయితే చెప్పుకోవచ్చు. ఆ కొండ ప్రాంతాల్లో సుమారు 45 కిలోమీటర్లు కూడా ప్రయాణం చేసిన తర్వాత మాత్రమే మెక్సికో, అదేవిధంగా అమెరికా సరిహద్దు ప్రాంతాలకైతే చేరుకోగలం. మెక్సికో, అమెరికా సరిహద్దు ప్రాంతాల్లో చేరుకున్న తరువాత అక్కడ ఆ ప్రాంతాల్లో అయితే ఈ డ్రగ్ మాఫియా అయితే ముఠాలైతే ఎక్కువగా విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటారు. ఎవరైతే ఇలాగ వలస పక్షులు ఎవరైతే వలసగా వస్తూ ఉంటారో ప్రధానంగా అయితే ఈ వలసదారులందరూ కూడా ప్రధానంగా భారతదేశం, పాకిస్తాన్, అదేవిధంగా బంగ్లాదేశ్కు సంబంధించిన వారు ఉంటారు. అదేవిధంగా వెనజులియస్, అదేవిధంగా కొన్ని ప్రాంతాలు అయితే కొన్ని దేశాలు అయితే ఉన్నాయి. ఆ దేశాల నుంచి కూడా అది తక్కువ మంది వస్తూ ఉంటారు. ప్రధానంగా భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి ఎక్కువ మంది వలసదారులు వస్తూ ఉంటారని అయితే లెక్కలైతే తెలుపుతున్నాయి. అయితే ఈ క్రమంలో ఎవరైతే వస్తున్నారో వీళ్ళందరూ కూడా సుమారు 100 కిలోమీటర్లు దట్టమైన అడవిలో ప్రయాణం చేసిన తర్వాత మరలా 45 కిలోమీటర్ల కొండ ప్రాంతాల్లో ప్రయాణం చేసిన తర్వాత అమెరికా సరిహద్దు ప్రాంతానికి అయితే వెళ్తారు. అమెరికా సరిహద్దు ప్రాంతానికి వెళ్ళిన తరువాత కూడా డ్రగ్స్ మాఫియా, డ్రగ్స్ ముఠా బారిన పడే అవకాశం ఉంటుంది. అక్కడ కూడా వారిని కూడా తప్పించుకుంటే, ఎందుకంటే వారు ఖచ్చితంగా డబ్బు కానీ నగలు కానీ ఏది ఉంటే అది కనుక ఇవ్వకపోతే కనుక చంపడానికి కూడా వెనకాడని పరిస్థితుల్లో వారు ఉంటారని అయితే చెప్తున్నాడు హర్వేందర్ సింగ్. ఈ రకంగా వాళ్ళందరూ ఇంత వ్యయ ప్రయాసలు ఓడ్చి చాలా దూరం నడిచి ప్రయాణం చేసి 15 రోజుల పాటు కష్టపడి ప్రయాణం చేసిన తర్వాత ఇవన్నీ దాటిన తర్వాత డ్రగ్స్ ముఠాను కూడా దాటిన తర్వాత సైనికులకు చిక్కడం జరిగింది. ఈ సైనికులు చిక్కితే ఇప్పుడు మొత్తం కూడా ఏదైతే ఉందో మొత్తం కూడా కొలాప్స్ అయిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే వారు ఖర్చు పెట్టిన డబ్బు కానీ శ్రమ కానీ మా దట్టమైన అడవుల్లో కొండ ప్రాంతాల్లో అయితే కొన్ని అస్థిపంజరాలు ఉన్నాయి. అక్కడ ఆ ప్రాంతాల్లో కనుక అనారోగ్యం వచ్చినా సరే వాళ్ళకి దిక్కులేని పరిస్థితి, అక్కడే వదిలేసి వెళ్ళిపోతారు తప్ప ఆ ఏజెంట్లు అయితే ఎవరిని పట్టించుకోరు. ఎందుకంటే ఏజెంట్లు ఇక్కడి నుంచి పంపించే ఏజెంట్లు వేరేగా ఉంటారు, మరి ఆ అడవి ప్రాంతాల్లో ఉండే ఏజెంట్లు వేరేగా ఉంటారు. ఇదంతా పెద్ద మాఫియా ముఠాగా అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ ముఠా వీళ్ళందరినీ కూడా తీసుకువెళ్ళి సక్సెస్ఫుల్గా కనుక అమెరికా చేరితే ఒక రకంగా ఉంటుంది. ఇలా కనుక ఆ సైనికులకు చిక్కితే కనుక వారికి తిప్పలు తప్పు అనేది చెప్పాలి. ఏదైతే ఇలా సైనికులు చిక్కిన తర్వాత ఒక చీకటి రూములో వాళ్ళ గొలుసులు కట్టేసి పెడుతూ ఉంటారు, సరైన తిండి ఉండదు, చాలా దారుణమైన పరిస్థితులు ఏర్పడిన తర్వాత అయితే అమెరికా గవర్నమెంట్ ఏదైతే సైనిక అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అమృత్సర్ అయితే పంపడం జరిగింది. ఈ రకంగా వ్యయ ప్రయాసలు గూర్చి ఎంతో కష్టపడి దొరికిన తరువాత అయితే డబ్బును కూడా పోగొట్టుకున్న వ్యక్తులు అయితే అనేక మంది ఉన్నారని అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఈ అన్నిటికీ ఈ పేద మధ్యతరగతి జీవితాలన్నీ కూడా ఈ అత్యాశతో అనైతే మనం ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే మనకు విద్యార్హత కానీ ఆ దేశానికి వెళ్ళే అర్హత లేనప్పుడు మరొక దేశాన్ని ఎంచుకోవాలి తప్ప అత్యాశతో కనుక ఇల్లు స్థలాలు తాకట్లు పెట్టి కనుక వెళ్తే మనకు తిప్పలు తప్పవు అని అయితే చెప్పాలి. ఏదైతే ఇప్పుడు చాలామంది పంజాబ్లోనే కేవలం 8,000 మంది వలసదారులు గుర్తించారు ప్రభుత్వం. అధికారికంగా అనాధికారికంగా ఇంకా ఎంతమంది ఉన్నారో ఎంతమంది వెళ్ళారో కూడా చెప్పలేని పరిస్థితి అయితే ఉంది. 4,000 కోట్ల రూపాయలు ఏజెంట్లు పాలైపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు తిరిగి వచ్చిన 104 మంది కుటుంబాల పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. వారి కుటుంబాలు కూడా దిక్కుతోచని పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. వాడిని ఉన్నదంతా అమ్ముకున్నారు. కుటుంబంలో పెళ్ళిళ్ళు చేయాల్సిన పిల్లలు ఉన్నారు. అంతా వాళ్ళంతా బాధ కూడా చాలా వర్ణనాతీతంగా చెప్పుకోవచ్చు. ఎంత బాధపడుతున్నారు. అయితే ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఇటువంటి ఏజెంట్ల మీద దృష్టి సారించాలి. ఇటువంటి ఏజెంట్లకు సంబంధించిన ఏదైతే సంస్థలు ఉంటాయో పర్మిషన్లు ఉన్నవారికి మాత్రమే ఇవ్వాలి. ఖచ్చితంగా రూల్స్ను పాటించేటట్టుగా చేసి సక్రమంగా అమెరికా కానీ ఇంక ఇతర దేశాలకైనా పంపించాలంటూ కూడా కొంతమంది డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ఏజెంట్లు ఎక్కడో ఉన్న శత్రువు కన్నా మన దేశంలో ఉన్న శత్రువులను అయితే ముందు మనం గుర్తించాలని అయితే గుర్తుపెట్టుకోవాలి. ఈ రకంగా ఏజెంట్ల పాలన పడి వారి జీవితాలు పాడు చేసుకున్న వ్యక్తులు అనేక మంది ఉన్నారు. అయితే అమెరికా వారి దేశంలో వారు నిర్ణయం తీసుకుంటారు. ఎందుకంటే ఖచ్చితంగా అమెరికా పౌరులకు సంబంధించి ఉద్యోగ అవకాశాలు తగ్గుతున్నాయి, వలసదారులు ఎక్కువైపోతున్నారు, వలసదారుల నుంచి అనేక పార్ట్ టైం జాబ్స్ అయితే తగ్గిపోతున్నాయి, తన దేశానికి పౌరులకి ఉద్యోగాలు దక్కట్లేదంటూ కూడా అమెరికా అధ్యక్షుడు ప్రధానంగా చెప్తున్న పరిస్థితి. అయితే ఇవన్నీ కూడా గమనించుకోవాలి. ఎవరైతే ఈ కష్టాలు పడేదానికన్నా వారికి తోచినంతలో ఏదో ఒక పని చేసుకుంటానో లేదంటే కనుక వేరొక దేశం వెళ్ళి కష్టపడినా సరే ఎంతో కొంత లాభం వస్తుంది. ఎవరినో చూసి ఏదో చేయాలనుకుంటే కనుక తిప్పలు తప్పు అనే చెప్పాలి. అయితే తస్మాత్ జాగ్రత్త. ఏజెంట్ల నుంచి కూడా ఇలాంటి ఏజెంట్లు బారిన పడైతే అప్పుల పాలయ్యి కుటుంబాలు నాశనం అవ్వకుండా ఉండాలంటే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి.